Jagan అంగీకరించలేదు, తన భార్య పక్షాన్ని నిలబడ్డాడు. అదే కదా ఇప్పుడు సమస్య.
హ్మ్. హ్మ్.
తన భార్య పక్షాన్ని నిలబడ్డ తర్వాతన ఇక తల్లిని పట్టుకెళ్ళిపోయి, తల్లి ఆమె కూతురికి అంటే కొడుకుని ఎంత చూస్తుందో కూతురుని కూడా అంతే చూస్తుంది.
హ్మ్.
అందుకని తీసుకెళ్ళి తెలంగాణలో ట్రై చేసింది, అక్కడ వర్కౌట్ కాలేదు, మళ్ళీ వెనక్కి వచ్చింది. ఇప్పుడు ఏమంటుంది, అన్నని దించుతానంటుంది, అన్న రాజకీయాన్ని సమాధి చేద్దాం అనుకుంటుంది.
హ్మ్. హ్మ్.
తద్వారా ఏం సంకేతం కనబడుతుంది మనకి?
హ్మ్.
ఇంటి స్పర్ధని జనం ముందుకు తీసుకొస్తుంది.
ఇంటి గుట్టు రోడ్డు మీద పెట్టారు. హ్మ్.
ఇంట్లో తన రాజకీయ అధికారం ఇంట్లో తన అన్న ఆస్తిలోనే కాదు, తనకి తన అన్న రాజకీయంలో వాటా కోరుకుంటుంది.
హ్మ్.
ప్రజలు ఇస్తారా లేదా అన్నది రేపు తేలిపోతుంది.
అంటే బేసిక్‌గా ఇంటి టాపిక్ వచ్చింది కాబట్టి షర్మిల గారు మొదటి నుంచి కూడా డాడీ ప్రిన్సెస్ అంటారు. అది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవ్వక ముందు వరకు చెల్లింది. అయిన తర్వాత మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు కూడా మారిపోయారు. అందుకే ఆమె ఇప్పుడు బయటికి రావాల్సి వచ్చి రోడ్డు ఎక్కాల్సి వచ్చింది.
ఇప్పుడు ఎట్లుంటుందంటే, మా ఇంట్లో నా పెళ్ళికి ముందు చెల్లెలే కదా ఇంట్లో అంటే తిరుగుతాం, సినిమాలకి తిరిగినా లేకపోతే బజార్లకు పోయినా చెల్లాయితోనే ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును.
పెళ్ళయిన తర్వాత భార్య పిల్లలు, తనకి భర్త పిల్లలు.
అవును. హ్మ్. హ్మ్.
అప్పుడున్నట్టు నువ్వు లేవంటే ఎట్లా సాధ్యం అవుతుంది? ఇప్పుడు మా చెల్లి భర్త ఉంటాడు, వాళ్ళ చెల్లి అట్లాగే ఫీల్ అవుతుందిగా.
అంతే. అవును.